ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా రక్తదాన కార్యక్రమం జరిగింది. అందులో భాగంగా దాదాపు 60 మంది కార్మికులు రక్తదానం చేశారు. ఏలూరు, నూజివీడు, జంగారెడ్డిగూడెం డిపోల నుండి కార్మికులందరూ వచ్చి స్వచ్ఛందంగా రక్తదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా ఏలూరు డిపో మేనేజర్ మాట్లాడుతూ రక్తదానం చేయటం వల్ల ముగ్గురికి ప్రాణదాతలుగా మిగులుతారని, అదేవిధంగా మనుషుల ప్రాణం కాపాడేది కేవలం రక్తమేనని, ఆ విలువ తెలుసుకుని రక్తదానం చేయటం వల్ల ఎంతోమంది ప్రాణాలు నిలబెట్టిన వారం అవుతామని, ముఖ్యంగా రెడ్ క్రాస్ సొసైటీ చేసేటటువంటి తలసేమియా చిన్నారులకి రక్తదానం వారి జీవితంలో మరికొన్ని రోజులు బ్రతకటానికి ఆశను చిగురింపజేస్తుందని, ఆ చిన్నారులు ఆనందంగా ఉండగలుగుతారని చెప్పారు. ఇటువంటి బృహత్తర కార్యక్రమం చేస్తున్న రెడ్ క్రాస్ సొసైటీ వారికి ప్రతి సంవత్సరం రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా రక్తదానం రోజున కేవలం వారికి మాత్రమే రక్తాన్ని అందించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ నుండి medical officer doctor RSRK Varaprasadarao, PRO KV Ramana, RM office superintendent P Venugopalarao, PRO KLV Narasimham, అనేక మంది కార్మికులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఏపీఎస్ఆర్టీసీ మరియు రెడ్ క్రాస్ సొసైటీ వారు సంయుక్తంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా మేము different types of programs conduct చేశాము. దానిలో భాగంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము. అట్లాగే మేము ఒక వన్ మంత్ నుంచి అందరికీ మేము ఇస్తున్నాం, ఇలా బ్లడ్ డొనేషన్ ఉంది, ఇట్లా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళందరూ వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ ఇవ్వాలని చెప్పి అసోసియేషన్స్కి చెప్పాము. అట్లాగే మా దగ్గర చేస్తున్న ప్రతి ఒక్కరికి చెప్పాము. అలాగే ఎవరిని బలవంత పెట్టకుండా వాళ్ళంతట వాళ్ళు వచ్చి బ్లడ్ ఇచ్చే విధంగా ఇప్పటికి 1 అవర్ స్టార్ట్ అయింది. 1 అవర్లో 40 మెంబర్స్ బ్లడ్ ఇచ్చారు. అట్లాగే ఈరోజు మేము జనాలందరూ మొబిలైజ్ చేసి ఒక 100 మంది పైన బ్లడ్ ఇప్పిద్దామని అనుకుంటున్నాము. ఈ ఒక బ్లడ్ అనేది మనకి ఎంత డబ్బులున్నా మనం కొనలేము. ప్లస్ ఒక ప్రాణాన్ని కాపాడాలి అంటే బ్లడ్ చాలా అవసరం. ఒక యూనిట్ బ్లడ్ ముగ్గురు ప్రాణాలు కాపాడుతుంది. అలాగే తలసేమియా వచ్చిన వారిని కూడా ఈ బ్లడ్ ద్వారా రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు చాలామందిని కాపాడుతున్నారు. సో ప్రతి ఒక్కళ్ళు ఇట్లా ఈ రోడ్డు సేఫ్టీ మాసోత్సవాల సందర్భంగా కాకుండా ఇంకో డిఫరెంట్ టైప్స్ కూడా వాళ్ళు అడుగుతున్నారు, మేము కూడా కండక్ట్ చేస్తాము. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళంతట వాళ్ళే ఎవరు బలవంతం లేకుండా బ్లడ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి.